Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సేవాతీర్థ్ భవన కాంప్లెక్స్ను ఆవిష్కరించిన ప్రధాని మోదీ. కేరళలోని బైకర్ను అడ్డుకున్న బామ్మకు సత్కారం. వరంగల్ ఎంజీఎంలో దారుణం, మృతదేహాన్ని చేతులపై తీసుకెళ్లారు. ఆరపల్లిలో మెరేడియన్ స్కూల్ నూతన బ్రాంచ్ ప్రారంభం. రామగుండం ఎన్నికలపై బీఆర్ఎస్ విమర్శలు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అసెంబ్లీలో వీరశైవ లింగాయతులను ఓబీసీ జాబితాలో చేర్చాలని గలమెత్తినందుకు కర్నూలు జిల్లా వీరశైవ లింగాయతులు హర్షం వ్యక్తం చేశారు. తాలూకా సమితి అధ్యక్షుడు బీసీ నాగరాజు మాట్లాడుతూ 2009లో రాష్ట్రం బీసీడీ జాబితాలో చేర్చిన కేంద్రం ఓబీసీగా గుర్తించలేదని తెలిపారు. ఓబీసీ చేర్చు వరకు పోరాటం కొనసాగుతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారని పేర్కొన్నారు.
మీద శాసనసభలో మాట్లాడినందుకు యావత్ మా వీరశైవ లింగాయత్ సంబంధించినటువంటి సమాజం ద్వారా మేమందరూ ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియపరుస్తున్నాము. కారణం ఏంటంటే 2009లో మమ్మల్ని కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీడీగా మాత్రమే పేర్కొనింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఓబీసీకి సంబంధించినటువంటి జాబితాలో కూడా ఎక్కడ కూడా పేర్కొనలేదు. చాలా వరకు ఇప్పటి వరకు ఓబీసీలో మమ్మల్ని పేర్కొనకపోవడంతో చాలా వరకు సంక్షేమ పథకాలు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగ రాయితీల్లో కూడా మేము చాలా వెనకబడ్డాము. దీనికి ఈరోజు మా యొక్క సమాజం ద్వారా ఆయన మా గొంతుకుని శాసనసభలో ఆయన మాట్లాడడం అయినందుకు మాకు హర్షించదగ్గ విషయము. దానికి తోడు రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా వీరశైవ లింగాయత్కు సంబంధించినటువంటి ఈ సంక్షేమం పైన ఖచ్చితంగా కూడా దృష్టి పెట్టాలని, అదేవిధంగా మేము ఈ ప్రభుత్వాన్ని కూడా ఇంకా కోరుకుంటున్నాం. Okay, thank you. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజ్, నేను ఎమ్మిగనూరు తాలూకా వీరశైవ లింగాయత సంఘం అధ్యక్షుడు.
డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో అధికంగా నివసిస్తూ ఇతర జిల్లాలకు కూడా విస్తరించినటువంటి సమాజం వీరశైవ లింగాయతులు, లింగ బలిజలు అధ్యక్ష. ముఖ్యంగా వీళ్ళు పేద వర్గాలకు సంబంధించినటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు అధ్యక్ష. అధ్యక్ష, 2009 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 22 ద్వారా వీరశైవ లింగాయత్ లింగ బలిజలు BCD జాబితా సీరియల్ నెంబర్ 46 చేర్చినప్పటికి కూడా ఇది ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం OBC జాబితాలో చేర్చలేదు అధ్యక్ష. దాంతో యువత జాతీయ విద్యా సంస్థలకు మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు రిజర్వేషన్ల విషయంలో పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. తమ ద్వారా ప్రభుత్వాన్ని ఈ యొక్క సభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించేటువంటి యోచన చేయవలసిందిగా తమ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
విశాఖపట్నం గంట వ్యవధిలో మహిళా మిస్సింగ్ కేసు ఛేదించిన మహారాణిపేట పోలీసులు. గడ్డెం అంబిక 23 సంవత్సరాలు, కేజీహెచ్ఎస్ దగ్గర నివాసం. తన తల్లితో గొడవపడి ఇంటి నుండి వెళ్లిపోయింది. సిఐ దివాకర్ యాదవ్ సాంకేతిక ఆధారంగా గంట వ్యవధిలోనే ఆ అమ్మాయిని పట్టుకొని కౌన్సిలింగ్ చేసి ఆమె తల్లికి అప్పజెప్పినారు.
వల్ల ఈ రోజు మధ్యాహ్నం గొడవ అవడం వల్ల మా పాప ఫోన్ ఇంట్లో పెట్టి కోపంతో ఏదైనా చేసుకుంటుందని బయటకు వెళ్ళిపోవడం వల్ల నేను భయపడి మా మహారాణి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే అందరూ స్పందించారు సార్. ఒక గంటలోనే మా అమ్మని తీసుకొచ్చి నాకు అప్పు చెప్పడం జరిగింది. సిపి సార్కి, సిఐ సార్కి, ఇక్కడ స్టాఫ్కి నా యొక్క ధన్యవాదాలు సార్. Thank you sir. నమస్తే సార్, నా పేరు లక్ష్మి. మా పాపకి నాకు ఇంట్లో గొడవ అవడం వల్ల ఈ రోజు మధ్యాహ్నం గొడవ అవడం వల్ల మా పాప ఫోన్ ఇంట్లో పెట్టి కోపంతో ఏదైనా చేసుకుంటుందని బయటకు వెళ్ళిపోవడం వల్ల నేను భయపడి మా మహారాణి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే అందరూ స్పందించారు సార్. ఒక గంటలోనే మా అమ్మని తీసుకొచ్చి నాకు అప్పు చెప్పడం జరిగింది. సిపి సార్కి, సిఐ సార్కి, ఇక్కడ స్టాఫ్కి నా యొక్క ధన్యవాదాలు సార్. Thank you sir.
Ramagundam municipal corporation ఎన్నికల్లో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ దౌర్జన్యాలు, కాంగ్రెస్ దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు ఓటేశారని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. శనివారం స్థానిక టీబీజీకేఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఓడిన తమ బీఆర్ఎస్ అభ్యర్థులు కూడా తక్కువ ఓట్ల తేడాతోనే ఓడిపోయారని తెలిపారు. రామగుండం రాజకీయాల్లో ఇలాంటి ఎన్నికలు ఎప్పుడూ చూడలేదని, అభ్యర్థులు, నాయకులు కార్యకర్తలను బెదిరించడం, ప్రజలను ప్రచారానికి రాకుండా అడ్డుకోవడం వంటి చర్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఎన్ని ఇబ్బందులు కల్పించినా ప్రజలు కాంగ్రెస్కు వ్యతిరేకంగా గొప్ప తీర్పునిచ్చారని పేర్కొన్నారు. ఓటమి పాలైనప్పటికీ బీఆర్ఎస్ అభ్యర్థులు కష్టపడిన తీరు, అధికార పార్టీపై చేసిన పోరాటం అభినందనీయమని ప్రశంసించారు. ఈ మీడియా సమావేశంలో పార్టీ నాయకులు 58వ డివిజన్ కార్పొరేటర్ మేకల సమ్మయ్య, 60వ డివిజన్ కార్పొరేటర్ మేకల శారద, 8వ డివిజన్ కార్పొరేటర్ తోకల శామిని రమేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేకల సమ్మయ్య సార్.
58.
అన్న అందరూ వస్తారు, ఇంకా జరిగే ఇంకా జరుగు.
12,000.
కార్పొరేషన్ అధ్యక్షుని మరి మామూలు ఫైట్. హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. అంకుల్ రండి. రామగుండం కార్పొరేషన్లో రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ దౌర్జన్యాలకు, కాంగ్రెస్ దుర్మార్గమైనటువంటి పాలనకు ఎన్నో విధాలుగా అధికార దుర్వినియోగం చేసినా కూడా జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలలో ప్రజా ఈ మూడేళ్ల పాలనలో ఇంకా ప్రజల నుంచి వెళ్ళి తిరుగుబాటు తప్పదు. ఈ యొక్క పాలన మీద ప్రత్యక్షంగా ఇంత గొప్పగా రామగుండం నియోజకవర్గంలో అధికార పార్టీకి ఈ యొక్క ఎన్నికలు పూర్తయ్యేంత వరకు వారు ఈ యొక్క కార్యాచరణలో అన్ని విధాలుగా సేవలు అందించారు. వారికి హృదయపూర్వకంగా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలిపినటువంటి అనేక కుల వృత్తి సంఘాలు, మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండి సపోర్టుగా నిలిచినటువంటి బస్తీ వాడ పెద్ద మనుషులు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున, ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కేరళలోని కోజికోడ్లో ఒక వృద్ధ మహిళ ఫుట్పాత్ను దుర్వినియోగం చేస్తున్న స్కూటీ రైడర్ను ధైర్యంగా ఆపి అతన్ని తిరిగి రోడ్డుపైకి పంపింది. ఆమె దృఢ సంకల్పం నిజంగా ప్రశంసనీయం. బైకర్ను అడ్డుకున్న బామ్మకు సత్కారం. కేరళలోని కోజికోడ్కు చెందిన ఒక వృద్ధురాలు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన బైకర్ను ధైర్యంగా అడ్డుకొని బుద్ధి చెప్పిన విషయం తెలిసిందే. దీంతో ఆ వీడియో వైరల్ అయింది. దీనిపై కేరళ పోలీసులు ఆమె సామాజిక బాధ్యతకు ముగ్ధులైన స్వయంగా ఆమె ఇంటికి వెళ్లి శాల్వాతో సత్కరించారు. నిబంధనల పట్ల ఆమె చూపిన పట్టుదలను దేశమంతా ప్రశంసిస్తుంది. తప్పును ప్రశ్నించడంలో వయసు అడ్డంకి కాదని ఈ బామ్మ నిరూపించారు.
അമ്മ ചെയ്ത നല്ല പ്രവൃത്തി മോട്ടോർ വാഹന വകുപ്പ് കോഴിക്കോട് എൻഫോഴ്സ്മെന്റ് വിഭാഗം അമ്മേനെ ഞങ്ങൾ ആദരിക്കുകയാണ്. അപ്പോൾ ഈ പ്രവർത്തനം ഇനിയും തുടരണം എന്നാണ് ഞങ്ങൾക്ക് പറയാനുള്ളത്. ഞങ്ങളുടെ ഭാഗത്തുള്ള എല്ലാവിധ സപ്പോർട്ടും അമ്മയ്ക്ക് ഇനിയും ഉണ്ടാവും.
എന്താവോ, ഞാൻ നമ്പറൊന്നും നോട്ട് ചെയ്തില്ല. എനിക്ക് ഇതിന് കിട്ടാൻ പറ്റിയിട്ടില്ല. ഞാൻ
നമ്മുടെ കയ്യിലുള്ള ഇതേപോലുള്ള ആൾക്കാരുടെ ഫോട്ടോസ് കാര്യങ്ങളുണ്ടെങ്കിൽ
ഇല്ല, എന്റെ ഫോണ് വളരെ മോശമാണ്.
ആ കണ്ട ആളെ ഞങ്ങൾ വിളിച്ചു വരുത്തുന്നുണ്ട്. അപ്പോൾ അയാളുടെതിരെ ഉള്ള നടപടികൾ ഞങ്ങൾ സ്റ്റാർട്ട് ചെയ്തിട്ടുണ്ട്.
ആളെ കണ്ടിട്ടുണ്ടോ?
അയാളെ മനസ്സിലാക്കി. അയാളെ ഇപ്പോൾ 11 മണിയാകുമ്പോൾ ഓഫീസിൽ വരും.
അപ്പൊ അയാൾക്ക് അതിനുള്ള നടപടികൾ ഞങ്ങൾ പോകും കോടതിയിലേക്ക് കൊടുക്കാം.
അപ്പൊ അത് വളരെ സൗമ്യമായിട്ടാണ് പറഞ്ഞത്.
അല്ല, അയാള്
ചിലര് വളരെ, അല്ല, ഞാൻ പറയാണ്, അതിപ്പോ നമ്മള് അതെ നടപടികൾ ഇപ്പോഴും അതിന്റെ പ്രശ്നമില്ല, അത് നിങ്ങൾ ചെയ്യേണ്ട ഡ്യൂട്ടിയാണ്.
ഒരു നമ്മളെ ഭാഗത്തുള്ള നടപടി നമ്മൾ
അപ്പൊ ഞാൻ പറയാണ്, ചിലര് വളരെ ഒരു പയ്യൻ നാളെ എന്നോട് പറഞ്ഞു, മോനെ ഞാൻ വിളിച്ചത്. അപ്പൊ പിന്നെ മോനെ നിനക്ക് എത്ര വയസ്സായി? അപ്പൊ ചിങ്ങത്തിൽ 20 പറഞ്ഞു. അപ്പൊ ഞാൻ പറഞ്ഞു, എനിക്ക് ചിങ്ങത്തിൽ 9ആണ്, 73ആയിട്ടുള്ളൂ.
2020లో 130 మేయర్లకు, చైర్పర్సన్లకు మున్సిపల్ ఎన్నికలు జరిగితే అందులో బీఆర్ఎస్ పార్టీ 122 గెలిస్తే కాంగ్రెస్ 4, బీజేపీ 2, ఐఎంఏ 2 గెలిచింది. ఈ రోజు వెలువడిన ఫలితాల్లో ఇప్పటికే ప్రత్యక్షంగా 15 పైన గెలవబోతున్నాం. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మరో 15 చోట్ల మాకు అవకాశాలున్నాయి. ఓవరాల్గా మంచి ఫలితాలు వచ్చినట్లు భావిస్తున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
122 టీఆర్ఎస్ గెలిస్తే మున్సిపాలిటీలు, అదేవిధంగా కార్పొరేషన్లు, కాంగ్రెస్ 4 గెలిచింది, బీజేపీ 2 గెలిచింది, ఎంఐఎం 2 గెలిచింది. ఇది ఆ రోజు లెక్క 2020. మరి ఈరోజు ఇప్పుడే నేను మేము ముందు పెడుతున్న లెక్క చూస్తే ప్రత్యక్షంగా డైరెక్ట్గా మేము ఇప్పుడు 15 పైన గెలవబోతా ఉన్నాము. దాంతోపాటు పరోక్షంగా అంటే మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్న కాడ మరి దాదాపు మరో 10-15 చోట్ల మాకు చాయిస్ ఉంది, అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే 117లో డెఫినెట్గా మంచి ఫలితాలు వచ్చినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. 2020లో ఆనాడు మున్సిపల్ ఎన్నికలు జరిగితే మొత్తం 130 మేయర్లకు, చైర్పర్సన్లకు ఆ రోజు మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు డైరెక్ట్గా 122 టీఆర్ఎస్ గెలిస్తే మున్సిపాలిటీలు, అదేవిధంగా కార్పొరేషన్లు, కాంగ్రెస్ 4 గెలిచింది, బీజేపీ 2 గెలిచింది, ఎంఐఎం 2 గెలిచింది. ఇది ఆ రోజు లెక్క 2020. మరి ఈరోజు ఇప్పుడే నేను మేము ముందు పెడుతున్న లెక్క చూస్తే ప్రత్యక్షంగా డైరెక్ట్గా మేము ఇప్పుడు 15 పైన గెలవబోతా ఉన్నాము. దాంతోపాటు పరోక్షంగా అంటే మేము సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్న కాడ మరి దాదాపు మరో 10-15 చోట్ల మాకు చాయిస్ ఉంది, అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే 117లో డెఫినెట్గా మంచి ఫలితాలు వచ్చినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం.
సేవ్ తీర్థ్ భవన కాంప్లెక్స్ను ఆవిష్కరించిన ప్రధాని మోదీ. ఈ కాంప్లెక్స్లో ప్రధాని కార్యాలయం, కేబినెట్ సెక్రటేరియట్, జాతీయ భద్రతా కౌన్సిల్ సెక్రటేరియట్ ఉన్నాయి. సేవాతీర్థ కార్యాలయం ఆవిష్కరణ అనంతరం పలు కీలక ఫైల్స్పై సంతకం చేసిన ప్రధాని మోదీ. మరోవైపు కాసేపట్లో సౌత్ బ్లాక్లో ప్రధాని మోదీ అధ్యక్షతన జరగనున్న చివరి కేబినెట్ సమావేశం.
కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి మున్సిపల్ ఫలితాలే నిదర్శనం. కాల్బెల్ట్ వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్లలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించిన యావత్ సింగరేణి కార్మిక లోకానికి కృతజ్ఞతలు. తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ మరియు INTUC secretary general Janak Prasad Singareni coal belt వ్యాప్తంగా జరిగిన మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి స్పష్టమైన మద్దతు అని తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ మరియు INTUC secretary general Janak Prasad అన్నారు. సెంటినరీ కాలనీ RG3లోని INTUC కార్యాలయంలో RG3 vice president Kota Ravinder Reddy ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో సెంట్రల్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు Narasimha Reddy, Dharmapuri general secretary Vikas Kumar Yadav, vice ప్రెసిడెంట్లు Das Sadanandam, Kotha Satyanarayana Reddy, regional general secretary Arapalli Srinivas, నాయకులు వెంకటస్వామి, జుబైర్ కుమార్, ఉడత శంకర్, కిరణ్ రెడ్డి, సందీప్ మొగిలి, పండు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ఈ రెండేళ్లలో ప్రభుత్వం తీసుకున్న ప్రజా సంక్షేమ, ప్రజా అభివృద్ధి కార్యక్రమాలకు అనుగుణంగా కార్మికులు మున్సిపాలిటీ లోపల ప్రజా ప్రభుత్వానికి ఓటేశారు. ప్రధానంగా కోల్బెల్ట్ ఏరియాలో సంబంధించినటువంటి మంత్రులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే గారి ఆదేశాల అనుసారం ఈ ఎన్నికల్లో విజయం సాధించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే కనీసం 15% ఓట్లు రాని బీఆర్ఎస్ ఈరోజు బ్రహ్మాండమైన మాట చెప్తుంది. బీఆర్ఎస్ 10 ఏళ్ల ప్రజా వ్యతిరేక కారణంగా 2003లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తర్వాత జరిగిన ప్రతి బై ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత గెలిచిన లోకసభ ఎన్నికల్లో వాళ్ళకి ఒక్క పార్లమెంటు సభ్యుడు కూడా గెలవలేదు. తర్వాత జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాదాపు 68% కాంగ్రెస్ గ్రామ పంచాయతీ జరిగాయి. తర్వాత నిన్న మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి కాంగ్రెస్ పార్టీని పోల్చుకుంటే ఆస్మాన్ జమీన్ ఫరక్ ఉంది. వాళ్ళు ఇంకా మేము బ్రహ్మాండంగా చేయమని చెప్పుకుంటారు సిగ్గు లేకుండా. ఇంకొక మాట చెప్తున్నారు, వాళ్ళకి వ్యతిరేకంగా ప్రచారం చేసిన సిపిఐకి సింగరేణి కాలేజ్ కోసం మద్దతు ఇస్తానని కేటీఆర్ చెప్పిండు. అయ్యా, ఇవాళ కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత గారు కానీ 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం, 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికులు చేసిన మేలేంటి, వాళ్ళు చేసిన ద్రోహం ఏంటో డిబేట్కి రమ్మని మేము అడుగుతున్నాం. ప్రైవేట్ కన్నా సింగరేణి కాలేజ్ చేసింది బీఆర్ఎస్. కార్మికులకి రావాల్సిన డబ్బుల్లో 40,000 కోట్ల రూపాయలు జన్కోకి ట్రాన్స్కోకి అప్పు పెట్టింది బీఆర్ఎస్. ఇవాళ సిగ్గు లేకుండా బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ అప్పు పెట్టింది అంటారు. ఆ డబ్బులు వసూలు చేయమంటారు. ఆ పుణ్యం మీదే, ఆ ద్రోహం మీదే. ఇంకొక ప్రధానమైన విషయం, సింగరేణి కాలేజీలో కార్మికులని పెరగకుండా కొత్త బొగ్గులు కాకుండా చేసింది బీఆర్ఎస్. అదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెద్దలు శ్రీధరబాబు గారు సలహా మేరకు 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకి 5,000 రూపాయలు మొదటి సంవత్సరాల అసెంబ్లీ ఎన్నికలలో బ్యాలెట్ పత్రాలు ఇస్తే భారతదేశంలో ఖచ్చితంగా 140 కోట్ల మంది ప్రజానీకం రాహుల్ గాంధీని ప్రధాని చేయడం కోసం ఖచ్చితంగా ముందుంటారు. కేవలం మిషన్ల మీద నమ్ముకొని చేయడం వల్ల ఇది జరుగుతుంది. ఇంకోటి, ప్రజాస్వామ్యాన్ని, భారతదేశ సమగ్రతని, భారతదేశ ఐక్యతని కాంగ్రెస్ పార్టీ కాపాడుద్ది, ఇంకా ఏ పార్టీ కాపాడదు. అందుకోసం రేవంత్ రెడ్డి నాయకత్వం ఉన్న మంత్రివర్గాన్ని, వారికి సహకరించిన ఎమ్మెల్యేలని, మా ఎన్టీ నాయకుల్ని, మా సంజీవ్ రెడ్డి గారిని, కార్యకర్తలకి మరొక్కసారి అభినందన, కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. మీ ఈనాడు, మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కావు నేను చెప్పేది. దమ్ముంటే చర్చకు రండి, పత్రికా విలేకరులతో సమావేశం పెడదామని శాసన మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు.
వెల్ఫేర్ మినిస్టర్ గారు ఏం చెప్పారో దాన్నే ఆయన రీట్రేట్ చేస్తారు, ఇది వాస్తవం కాదు, సత్యదూరం మాటలు ఇవి, ఇది కాదు అని చెప్పేసి అని రికార్డు అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ ఇది సాగి మీ ఈనాడు లెక్కలు కాదు, ఇది మీ ఈనాడు లెక్కలు కాదు, మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు, ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు. అధ్యక్ష వాస్తవం చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఒక నిమిషం, ఇదిగో, ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి, ఏది వ్యవస్థ వాళ్ళు ప్రాపకం కోసం, వాళ్ళు పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నేడు ఎందుకని మాట్లాడారు సార్ అధ్యక్ష?
Please please please
నాడు నేడులో ఫినిషింగ్ అవుతున్న స్కూల్ని చేయాలనే బాధ్యత లేదు అధ్యక్ష. ఆ బాధ్యత చేయవలసిన బాధ్యత లేదు అధ్యక్ష. ఆ చేయకట్ట విద్యార్థులకు వచ్చి ఫీజు రింబర్స్ ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో వచ్చి మేము మాట్లాడు ఒంటరి పోకంతో వాళ్ళు వెళ్తున్న
please please కూర్చోండి. రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చి బకాయిలు పెట్టి ఈ రోజు వచ్చి ఈ రకంగా చేస్తూ విద్యా వ్యవస్థ బస్సు పరిస్థితి నేపథ్యంలో అధ్యక్ష, ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది.
Please please please
విద్యా వ్యవస్థ వచ్చి
Don't put ketchup on my.
ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. విద్యా వ్యవస్థ వచ్చి మనుగడ పొందుతుందని ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం లేదు అధ్యక్ష. వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పుకుంటారో ఏమి సత్యాలు చెప్పుకోమని అధ్యక్ష, చెప్పుకోమని అధ్యక్ష.
please please
ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసి ఉండి కూడా ఇంత బ్లంట్గా ఆ రకంగా ఆ సత్యమైన మాటలు మాట్లాడుతుంటే రికార్డు నేను రికార్డు చెప్తాను. I'm also record, I'm my lakhs. 4,200 కోట్లు కాదు, 2 వాయిదాలు తప్ప, 2 వాయిదాలు తప్ప కాదు. వాస్తవం ఇది. పిలవండి అధికారిని, అధికారి పిలవండి, నేను వస్తాను మీటింగ్, నేను వస్తాను సమావేశం, నేను వస్తాను. మీ సమావేశం మంత్రి గారిని సమావేశం పెట్టండి, మేము వస్తాం సమావేశంలో. మంత్రిగా మా అధికారులు మా ముందు చెప్పండి, వాస్తవాలు చెప్పండి. కాబట్టి ఇలాంటి అధ్యక్ష, ఇలాంటి సత్యదూరం మాటలు మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో కష్టపడుతున్న విద్యా వ్యవస్థని మరి మీరు చేస్తున్న దాన్ని నిరసనగా ఇందాక ఇంకో మాట కూడా అన్నారు.
please please.
నిన్న ఒక మంత్రి గారు ఇవాళ పత్రిక చెప్పాను, నిన్న కూడా రికార్డు వీళ్ళకంటే వాకౌట్ చేయడం ఫ్యాషన్ అంట. ఫ్యాషన్ కాదు అధ్యక్ష, ఫ్యాషన్ కాదు అధ్యక్ష. వినండి, వినండి, దయచేసి కోపుకుని వినండి. ఫ్యాషన్ కాదు, మీరు చేస్తున్న ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో జరుగుతున్న చర్చ ద్వారానే దాన్ని న్యాయం చేస్తారని, చెయ్యాలని కోరికతో ప్రజలు.
ఏయూ రిజిస్టర్ ఆఫీస్ వద్ద ఆందోళనకు దిగిన గెస్ట్ ఫ్యాకల్టీ. చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన. నెలవారీ జీతాలు ఇవ్వాలని డిమాండ్. న్యాయం కావాలంటూ నినాదాలు. స్పందించకపోతే నిరసన దీక్షలు చేపట్టే యోచనలో గెస్ట్ ఫ్యాకల్టీ.
ఆర్టికల్స్, స్కోపస్, ఒక రకం what not academic గా కావాల్సినటువంటి మొత్తం ఉన్నాయి. అలానే ఇంకో పాయింట్ ఇన్ this context ఏమండి, ఇప్పుడు 45,000 అయితే ఈ 16 సంవత్సరాల జర్నీలో 7,500తో స్టార్ట్ అయింది. వైలేషన్ అవుతుంది. ఇక్కడ రెగ్యులర్ టీచర్స్ ఏ రకమైనటువంటి వర్క్ చేస్తున్నారో ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకంటే కూడా మనం ఎక్కువ చేస్తున్నాం. ఇక్కడ ఎలా చేయాలి, మా డాడీది ఎలా చేయాలి. ఈ 100 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఆంధ్ర యూనివర్సిటీలో మన యావరేజ్ 100 రూపాయలు కూడా రావట్లేదు రోజుకి, అంటే పెట్రోల్ మనం కూడా రావట్లేదు. ఆర్టికల్స్, స్కోపస్, ఒక రకం what not academic గా కావాల్సినటువంటి మొత్తం ఉన్నాయి. అలానే ఇంకో పాయింట్ ఇన్ this context ఏమండి, ఇప్పుడు 45,000 అయితే ఈ 16 సంవత్సరాల జర్నీలో 7,500తో స్టార్ట్ అయింది. వైలేషన్ అవుతుంది. ఇక్కడ రెగ్యులర్ టీచర్స్ ఏ రకమైనటువంటి వర్క్ చేస్తున్నారో ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకంటే కూడా మనం ఎక్కువ చేస్తున్నాం. ఇక్కడ ఎలా చేయాలి, మా డాడీది ఎలా చేయాలి. ఈ 100 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఆంధ్ర యూనివర్సిటీలో మన యావరేజ్ 100 రూపాయలు కూడా రావట్లేదు రోజుకి, అంటే పెట్రోల్ మనం కూడా రావట్లేదు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.